ప్రకాశం జిల్లా సింగరాయకొండలోని బెల్లం కోటయ్య ప్రైవేటు పొగాకు లిమిటెడ్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గురువారం రాత్రి అకస్మాత్తుగా కంపెనీలో మంటలు చెల్లరేగి భారీగా ఆస్తి నష్టం జరిగింది. ఎంత మొత్తంలో ఆర్థిక నష్టం వాటి కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అర్ధరాత్రి చిట్టిపాలెం దగ్గర పిడిఎఫ్ బియ్యం లారీ పట్టివేత, సుమారు అరవై ఐదు రైస్ బ్యాగులను గుర్తించిన విజిలెన్స్ సిఐ, సుమారుగా పది లక్షల వరకు ఉంటుందని అంచనా వేస్తున్న అధికారులు. మచిలీపట్నం నుండి కాకినాడ తరలి వెళ్తున్న పీడీఎ. పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో గుంటూరు రోడ్లోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా పాలపర్తి వెంకటేశ్వర్లు నియమితులైన సందర్భంగా నియామకానికి సహకరించిన పల్నాడు జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డిని పూలమాలతో ఘనంగా సత్కరించారు.
మన ప్రియతమ నేత నరసరావుపేట మాజీ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షుడు ఉన్న కమిటీలో స్టేట్ జాయింట్ సెక్రటరీగా నియమించినందుకు ముఖ్యంగా మా ప్రియతమ నేత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల దేవుడు మా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత అభి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఈ సందర్భంగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ.
ఈరోజు పాలపర్తి వెంకటేశ్వరరావు గారికి రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా మెయిన్ కమిటీలో ఈరోజు పదవి లభించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పాలపర్తి వెంకటేశ్వరరావు చాలా ఉత్సాహంగా పనిచేసి తొమ్మిదో వార్డు కౌన్సిలర్గా గెలుపొంది మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా పనిచేయటమే కాకుండా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గిరిజన కార్పొరేషన్ డైరెక్టర్గా, రాష్ట్ర గిరిజన జీసీసీ డైరెక్టర్గా పనిచేయటం కూడా జరిగింది. అనేక పదవుల్లో బాగా పనిచేసినందున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా నియమించడం జరిగింది. అట్లానే తొమ్మిదో వార్డులో అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ ఎప్పుడు కూడా అందరినీ కలుపుకొని పోయి ఈరోజు పనిచేసిన వ్యక్తి పాలపర్తి వెంకటేశ్వరరావు గారికి గుర్తింపు రావటం చాలా సంతోషకరంగా ఉంది. ఏ విధంగా అయితే గతంలో పనిచేశాడో మరింత ఉత్సాహంతో ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నర్సరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ తిరిగి తొమ్మిదో వార్డు మున్సిపల్ ఎలక్షన్లో మళ్ళీ వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకోవాలని చెప్పి ఈరోజు తొమ్మిదో వార్డు నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వం అన్ని విధాలు కూడా విఫలమైంది. ఈరోజు నిన్న మొన్న చూసాం, అతిపెద్ద మద్యం సిండికేట్ రాష్ట్రం నలభై ఎనిమిది కోట్ల బాటిల్ని ఈరోజు కల్తీ మద్యాన్ని, నారావారి మద్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమ్మటమే కాకుండా నర్సరావుపేటలో కూడా నూట పది మంది అమ్ముతున్నారు ఈ మద్యాన్ని. ఫుల్ బాటిళ్ళు అదే లేబుల్ వేయించి ఈరోజు ఇంత విచ్చలవడిగా ఈ రాష్ట్రంలో డెబ్బై వేల బెల్ట్ షాపులు పెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు గ్రామాల్లో మంచినీళ్లు దొరుకుతున్నాయో లేదో తెలియదు కానీ మద్యం మాత్రం డోర్ డెలివరీ జరుగుతూ ఉంది. ఇంత విపరీతంగా మద్యాన్ని ఈరోజు అమ్మిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. అట్లానే మరొక ముఖ్యమైన పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణలో అమ్ముకునే కార్యక్రమం చేయటం. అంతేకాదు ఈరోజు రైతులు రోడ్డుకెక్కే కార్యక్రమం, యూరియా లభించక బ్లాక్ మార్కెట్లో ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సొసైటీ అధ్యక్షులు నాయకులందరూ తెలంగాణకు అమ్ముకుంటూ ఉంటే ఇక్కడ రైతులు ఈరోజు రోడ్డెక్కి ఇబ్బంది పడుతున్నారు యూరియా కోసం. పండిస్తే నెల్లూరు జిల్లాలో ధాన్యం ఈరోజు ఇంటికి వస్తే కొనేవాళ్ళు లేడు. వాడు ఈ పంటను కొనాలంటే ఎవరు కొంటారో కూడా తెలియక ఈరోజు రైతు పడుతున్న అవస్థలు చూస్తుంటాయి. డిఎస్సి ఎగ్స్ పరీక్ష పెట్టారు, మెరిట్ లిస్ట్ లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి రికమెండేషన్లు ఇచ్చి వాళ్ళ నియామకాలు వాళ్ళు చేసుకున్నారు లోకేష్ ఆధ్వర్యంలో. డిఎస్సి పోస్టులు అమ్ముకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో లక్ష ముప్పై ఆరు వేల మంది సచివాలయ ఉద్యోగస్తులు ఇస్తే ఎక్కడా కూడా ఒక్కరు కూడా రికమెండేషన్ లేకుండా పారదర్శకంగా మెరిట్ ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం ఇస్తే ఈరోజు మెరిట్ లిస్టే అనౌన్స్ చేయకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి సిఫార్సు లెటర్లతోటి డిఎస్సి ఈరోజు పోస్టింగ్లు ఇచ్చే కార్యక్రమం చేశారు. ఈ రాష్ట్రంలో అన్నీ అమ్ముకునే పరిస్థితి ఇవాళ సామాన్యుడు ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ ఎక్కడ చూసినా అవినీతిమయంగా ఈరోజు మర్చిపోతాం. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాం, ఇస్తానన్న సూపర్ సిక్స్ అటకెక్కింది, అట్టర్ ఫ్లాపు సూపర్ సిక్స్. ఏదో చేసామని చెప్పి పోస్టర్లు వేసుకున్నంత మాత్రాన ప్రజలు నమ్మే అంత చిన్నవాళ్ళు కాదు, నమ్మే అంత అమాయకులు కాదు. అది చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలి. పో సూప్ ఎక్కడ చూసినా సూపర్ హిట్ సూపర్ సక్సెస్ అని పోస్టర్లు మీటింగులు పెట్టుకున్నంత మాత్రాన సూపర్ హిట్ సూపర్ సక్సెస్లు ఎప్పుడు కూడా పనికిరావు. జిఎస్టీ తగ్గించామని చెప్తున్నారు. జిఎస్టీ తగ్గించింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కాదు. కేంద్ర ప్రభుత్వం తగ్గిస్తే వీళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు, జిఎస్టీ తగ్గించారు, రోడ్ల అమ్మటి తిరుగుతున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, జిఎస్టీ తగ్గించారన్నారు, నేను ధైర్యంగా ఒకటే చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించండి, ఆటోమేటిక్గా జిఎస్టీ తగ్గిస్తుంది, తగ్గిపోద్ది. మీరు లోకేష్ ఎన్నికల ముందు చెప్పాడు, ఆంధ్రాలో ఆరు రూపాయలకి ఎక్కువ అమ్ముతున్నారు డీజిలు, తమిళనాడు కర్ణాటకలో తక్కువ అమ్ముతున్నారు, అక్కడికి వెళ్ళి కొనుక్కున్నారు. మరి నువ్వేం చేసావు? ఇప్పుడు దాకా పదహారు నెలలు అయింది వచ్చి, డీజిల్ పెట్రోల్ ధరలు ఎందుకు ఇవాళ ఆరు రూపాయలుగా తొమ్మిది రూపాయలు తేడా ఉంది ఇవాళ.
కరెంటు బిల్లులు విపరీతంగా పెంచావు, మున్సిపల్ ట్యాక్సులు పెంచారు, వాటర్ ట్యాక్సులు పెంచారు, ఆరోగ్యశ్రీని అటకెక్కించారు. ఇవాళ ఈ ప్రభుత్వం పూర్తిగా ధనవంతులకి, భాగ్యవంతులకి, ఇండస్ట్రీ వాళ్ళ ఇండస్ట్రీస్ వాళ్ళకి మాత్రమే పనిచేసే కార్యక్రమం, సామాన్యుడికి ఎక్కడా లేదు. చంద్రబాబు నాయుడుకి కావాల్సింది హైడ్రోజన్ వ్యాలీ అను క్వాంటమ్ వ్యాలీలు. ఈరోజు మంచినీళ్లు, ప్రజల కష్టాలు ఎవరు కూడా తీర్చే పరిస్థితి కాదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యుడికి మంచి మేలు చేసే కార్యక్రమం చేశారు. ఒక సగటు మధ్యతరగతి కుటుంబం కానీ చిన్న కుటుంబాలు కానీ లాభపడ్డారు జగన్మోహన్ రెడ్డి. పేదలకి ఇళ్లు కట్టించే కార్యక్రమం, ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం, ఇంటికి డబ్బులు పంపించే కార్యక్రమం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా. రేషన్ బండి ఇంటికి తీసుకొచ్చాం. ఇవాళ రేషన్ ఇవ్వకుండా ఈరోజు వాళ్ళ చుట్టూ తిప్పించుకుంటున్నారు వార్డుల్లో. ఇవాళ ఎంత దారుణంగా ఉందో రేషను, ముసలోళ్ళను కూడా ఇంత దారుణంగా పరిపాలన చేస్తున్నారు. ఒక్క కొత్త పెన్షన్ ఇంతవరకు ఇవ్వాల. పెన్షన్ తీసేసే కార్యక్రమం, ఉన్న పెన్షన్లే, వికలాంగుల పెన్షన్లు తీసే కార్యక్రమం ఈరోజు. మరి ఈరోజు మేము అదే చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి వస్తాడు. కాబట్టి అందరూ కూడా ఉత్సాహంగా పనిచేద్దాం. రానున్న రోజుల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో గురువారం బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు దాదాసాహెబ్ మా కాన్షీరాం పంతొమ్మిదో వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించిన బహుజన సమాజ్ జ పార్టీ వ్యవస్థాపకులు.
అమర్ రహే మాన్యవర్ కాన్షీరామ్ జీ, అమర్ రహే మాన్యవర్ కాన్షీరామ్ జీ. అందరికీ జై భీమ్. మిత్రులారా, ఈరోజు డిఎస్ ఫోర్ బామ్సెఫ్ బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు, మనువాదుల గుండెల్లో అగ్గిపరాట, ఈ భారతదేశానికి బహుజనులకు రాజ్యాధికారాన్ని చూపించిన ధీరుడు మాన్యవర్ కాన్షీరామ్ గారి వర్ధంతి పంతొమ్మిదవ వర్ధంతిని నరసరావుపేట పట్టణం, పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మిత్రులారా, ఈరోజు ఈ దేశ రాజకీయాలు చూసుకుంటే చాలా హీనంగా అధ్వానంగా తయారయ్యాయి. మాన్యవర్ కాన్షీరామ్ గారు జేబులో ఐదు పైసలు లేకుండా ఈ దేశ రాజకీయ చిత్రపటాన్ని మార్చిన యోధుడు. కనీసం తినటానికి తిండి లేకుండా ఒకే ఒక సైకిల్ మీద ఈ దేశం మొత్తం సైకిల్ యాత్ర చేసి ఆరు వందల యాభై కులాలను ఏకం చేసి బహుజనులకు ఈ ఈ సుదీర్ఘంలో ఉన్న రాజ్యాధికారాన్ని ఎస్సీ ఎస్టీ బీసీలకు అందించిన వీరుడు మాన్యవర్ కాన్షీరామ్ గారి నూ పంతొమ్మిదవ జయంతిని వర్ధంతిని ఈరోజు నరసరావుపేట పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. మాయావతి గారి ఆశయాలను, కాన్షీరామ్ గారి ఆశయాలను బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము కొనసాగిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై బిఎస్.
ఉప్పాడ సమీపంలో నిర్మితమవుతున్న హార్బర్ డిజైన్లో లోపం ఉందని మత్స్యకారులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు తెలియజేశారు. అందులో భాగంగా ఆ నిర్మాణాన్ని హెలికాప్టర్ ద్వారా పరిశీలించారు.
పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం రొంపిచెర్ల మండలం కర్లకుంట గ్రామంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన సదస్సును ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ అరవిందబాబు, జిల్లా టిడిపి అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్ పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు.
అంతా కూడా ఇక్కడ వడిరాజులు ఎక్కువ ఉన్నారు ఈ గ్రామంలో. అదేవిధంగా మనకి బుచ్చిబాబునపాలెంలో కానీ, ఆరేపల్లిలో కానీ, వడ్లమూడిపాలెంలో కానీ చాలామంది నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. అందరూ కూడా ఉమ్మడి కూటమికి అండగా ఉండండి. ఉమ్మడి కూటమికి ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం లాగా వాడుకొని పక్కన పడేయటం అనేది మనకు నైజం కాదు. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా మళ్ళీ ఐదోసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ముఖ్యమంత్రి కాబోతున్నారు. అదేవిధంగా మీ అరవింద్ బాబును కూడా మళ్ళీ గెలిపించుకునే బాధ్యత మీరు తీసుకోవాలి. ఎవరైతే నీతి నిజాయితీ ఉంటారో, పట్టుదలతో ఉంటారో, సామాన్యమైన కార్యకర్తలకు అండగా ఉంటారో, S T, S C, B C, minority, Kapu నాయకులు కానీ, అదేవిధంగా వ్యాపారస్తులకి, రైతు సోదరులందరూ కూడా అండగా ఉంటారు. అటువంటి నాయకుడిని మనం గెలిపించుకోవాలి. ఎప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కష్టంతో ఇష్టంగా పనిచేయమని చెప్తారు. మనం ఏడేళ్ల నుంచి కూడా ఏ రోజు కూడా నిద్రపోకుండా పనిచేస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాం. గడిచిన ప్రతిపక్షాలు ఉన్నప్పుడు కూడా మా అక్క చెల్లెళ్ళందరూ కూడా అండగా ఉండి ఏ రోజు కార్యక్రమం పెట్టి ఎందుకన్నా ఇవాళ కార్యక్రమం వర్షం పడుతుంది అన్నా కానీ ఇప్పుడు వాళ్ళ ఒక మాట కూడా అలా వెళ్దామని ముందుకు వెళ్దామన్నారు. ఇవాళ కూడా చూడ వర్షంలో కూడా నిల్చొని కూర్చొని ఎంత కష్టపడి చేస్తారంటే, ఇవాళ ఈ ప్రభుత్వం విజయం ఎవరిదంటే ఆడబిడ్డలది, మా మహిళలది. అదేవిధంగా ఈ విజయం ప్ర మరి కార్యకర్తలది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎలక్షన్స్ విజయం మొత్తాన్ని కూడా మా ఆడబిడ్డలకి అంకితం చేస్తున్నారని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి సభాముఖంగా తెలియజేయడం జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మా అక్క చెల్లెళ్ళ అండతోటి, కార్యకర్తల అండతోటి డెఫినెట్గా మళ్ళీ టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఇప్పుడే మీకు చెప్తున్నారు, చాలామంది వైసీపీ నుంచి నాయకులు, కార్యకర్తలు కూడా ఉమ్మడి కుటుంబంలో చేరారు. ఎందుకంటే ప్రభుత్వం బాగుంది, మంచి నాయకుడు ఉన్నాడు, ఎక్కడ పడ్డా కానీ అభివృద్ధి జరుగుతూ ఉంది, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాము. ఎస్టీలకు అండగా ఉండే పార్టీ ఏదైనా ఉందంటే అదే తెలుగుదేశం పార్టీ. ఎస్సీలకు అండగా ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అదే తెలుగుదేశం పార్టీ. పూర్తిగా బీసీలకు అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీని మీకు తెలియజేస్తున్నాను. ఈ విధంగా అండగా ఉండే పార్టీ ఎక్కడ మనకు దొరకదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఒక మంచి మనసుతోటి.
మొదటిది జిఎస్టి. జిఎస్టికి సంబంధించి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది.
సూపర్ సిక్స్ లో భాగంగా ఎలక్షన్ సమయంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ సమయంలో కూటమి ప్రభుత్వం వైపు నుంచి సూపర్ సిక్స్ మనం ప్రకటించడం జరిగింది. ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. తల్లికి వందనం అయితే కానీ, అలాగే అన్నదాత సుఖీభవ అయితే కానీ, ఉచిత బస్సు అయితే, ఇవన్నీ కూడా ఒకటొకటి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇది ఏదైతే ఉందో, జిఎస్టీ ఏదైతే ఉందో, ఇది ఇవ్వని హామీ, ఇది ఇవ్వని హామీ అయినా కూడా మధ్యతరగతి దిగువ దిగువ తరగతి ప్రజలకి ఏ విధంగా ఉపయోగం చెయ్యాలి, వారి చేతుల్లో కొద్దో గొప్ప డబ్బులు మిగల్చాలి అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ నిర్ణయం వల్ల ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం వల్ల ఈ నిర్ణయం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఏడు వేల కోట్ల రూపాయలు రా వచ్చే ఆదాయం తగ్గినా కూడా ముఖ్యమంత్రి గారు కాదు, ఇది మంచి డెసిషను, ఇది ఈ డెసిషన్ తీసుకోవడం వల్ల, ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల పేదలకి మధ్యతరగతి వారి చేతుల్లో డబ్బులు మిగులుతాయి, ముందుకు వెళ్దామని చెప్పి ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి దాదాపుగా రా ఈ ఆంధ్ర రాష్ట్రానికే పదిహేను వేల కోట్ల రూపాయలు జిఎస్టీ తగ్గుదల ద్వారా లబ్ధి చేకూరుస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేలు, అలాగే కేంద్ర ప్రభుత్వం దాదాపు ఏడు వేల కోట్ల దాకా లబ్ధి చేకూరుస్తూ ఉంది. ఇది పేద మధ్యతరగతి చే మా ప్రజల చేతుల్లో డబ్బులు పెట్టాలనేది ఇది ఇవ్వని హామీ అయినా కూడా వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తూ ఉన్నది. దీంతో పాటుగా ఇందాక చెప్తా ఉన్నారు, ఈశ్వర్ గారు చెప్తా ఉన్నారు, ముఖ్యంగా ఏదైతే వడే రాజులకు సంబంధించి ఉందో, వడే రాజులకి సంబంధించి ఇప్పటికే కేంద్ర ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి అలాగే కూటమి ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. వడే రాజులకి మైనింగ్లో పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వారు వారికి పెద్దపీట వేయాలి మైనింగ్లో. కేవలం ఏదో మిగతా వారు డబ్బున్న వారే కాదు, ఎవరైతే వడే రాజులు ఉన్నారో, కష్ట కష్టం తెలిసిన వారు ఉన్నారో, దాని దానికి సంబంధించి ఏదైతే రోజు కూడా దాంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారో వారికి కూడా ఓ పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ కేటాయిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారికి లబ్ధి చేకూర్చే విధంగా వాటితో పాటుగా ఏదైతే మిగతా దానికి సంబంధించిన వస్తువులు కొనుక్కోవాలో, దానికి సంబంధించిన మిషనరీ కొనుక్కోవాలో వాటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉందని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకు తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ఇక్కడికి చాలా మంది వచ్చారు గ్రామస్తులు నా గ్రామంలో నుంచి. మీ అందరినీ కూడా కోరేది ఒకటే, సరే జిఎస్టీ ఇచ్చాము, సూపర్ సిక్స్ ఇచ్చాము, ఇవన్నీ ఇచ్చాము. అయితే మీ అందరినీ కూడా చాలా గట్టిగా చాలా ప్రాధాయపడుతూ అడుగుతా ఉన్నది ఏమిటంటే, ఈ గ్రామంలో ఎంతమంది ఇళ్లపైన పిఎం సూర్యఘర్ అంటే సోలార్ ప్యానల్స్ ఎంతమంది పెట్టించుకున్నారని అడుగుతా ఉన్నా. ఎందుకు అని అంటే దాంతో డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ప్రతి ఇంటికి ఎవరైతే పెట్టించుకుంటా ఉన్నారో డెబ్బై ఎనిమిది వేల రూపాయలు, ఒక వెయ్యి కాదు, రెండు వేలు కాదు, పదివేలు కాదు, డెబ్బై ఎనిమిది వేల రూపాయలు దాకా సబ్సిడీ ఆ ఇంటికి ఎవరైతే పెట్టించుకుంటా ఉన్నారో, వారి ఇంటి పైన సో సోలార్ ప్యానల్స్ పెట్టించుకుంటా ఉన్నారో వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇప్పటికే ఉంది, మీరు అప్లై చేయండి. ఈ గ్రామంలో మరి ఎంతమంది పెట్టించారు? కిషోర్ గారు ఇంత పెద్ద మీటింగ్ పెట్టించారు. ఈ మీటింగు ఈరోజు పెట్టారు, బాగుంది. మరొక నెల రోజుల్లో రెండు నెలల్లో తీసుకోండి, తీసుకొని ఒక యాభై మందో వంద మందికో ఆ సబ్సిడీ ఇప్పించి, ఆ సబ్సిడీ వచ్చిన తర్వాత మా చేతుల మీద ఇప్పించే కార్యక్రమం చేయండి. మళ్ళీ వస్తాం. కనీసం ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇందాక మీ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఏసీ పెట్టుకోండి, మంచిదే ఏసీ పెట్టుకోండి అంతా. కానీ ఏసీ పెట్టుకుంటే కరెంట్ బిల్లు కట్టాలి కదా. కరెంటు బిల్లు కట్టాలంటే ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడకుండా ఉండ ఇబ్బంది ఇబ్బంది పడకుండా ఉండాలంటే కొద్దిగా సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే దానికి సబ్సిడీ ఇస్తా ఉన్నాం. డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉన్నాం. లోన్ కూడా డైరెక్ట్గా ఇస్తా ఉంది. కాబట్టి అది పెట్టించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుతూ చెప్పండి. ఫస్ట్ ఏం కట్టాల్సిన లేదు, నువ్వు అప్లై చేసుకుంటే చాలు, వాళ్ళే వస్తారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వైపు నుంచి వస్తారు, వచ్చి మీకు ఏం కావాలో చేసి పెడతారు. లోన్ పరంగా కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తారు. దానికి ఏమి మీకు మీకు ఎంత కరెంట్ బిల్ అవుతుందో దానికంటే దానిలో ఎక్కువే వస్తుంది. కాబట్టి కరెంట్ బిల్లు అయ్యేది దానిలో కవర్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెట్టించుకొని కిషోరు టార్గెట్లా పెట్టి చేయాలని చెప్పి కోరుతూ మరొకసారి ఈ కార్యక్రమానికి, ఇప్పుడు వర్షం పడుతా ఉంది, ఎక్కువసేపు మాట్లాడితే అదో సరిగ్గా ఉండదు. కాబట్టి మీ అందరినీ కూడా పెద్ద ఎత్తున వచ్చారు, ఇంత వర్షంలో కూడా నుంచున్నారు, ఓపికగా ఉన్నారు, విన్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ గ్రా ఈ గ్రామానికి, ఈ గ్రామమే కాదు బుచ్చిపాపనపాలెం కానీ అన్నీ కూడా ఈ మూడు నాలుగు గ్రామాలు ఎలక్షన్స్ అప్పుడు చెప్పారు మాకు, ఎలక్షన్స్ ముందు చెప్తా ఉన్నారు, ఓ అదైపోద్దండి, ఇదైపోద్దండి, ఇదైపోద్దండి. ఏం అలా శుభ్రంగా ఎలక్షన్ జరిగింది, మంచిగా ఓట్లు పడ్డాయి, మంచి మంచిగా మా తెలుగుదేశం పార్టీకి మంచిగానే ఓట్లు పడ్డాయి, మా మంచి మెజార్టీతో మా ఎమ్మెల్యే గారు గెలిచారు, మాకు కూడా మంచి మెజార్టీ ఇవ్వడం జరిగింది. మనం మనం పని చేస్తే పని చేస్తే ప్రజలు ఆదరిస్తారు, మనం మంచిగా ఉంటే ప్రజలు ఆదరిస్తారు, మనం సరిగ్గా ఆలోచిస్తే ప్రజలు ఆదరిస్తారు అనేది ఉదాహరణ ఇది. కాబట్టి మరొకసారి మనందరం కూడా ఏదైతే కార్యక్రమాలు ఇస్తా ఉన్నారో వాటిని మరింతగా ప్రజలకు చేరువ చేసి, ఇందాక చెప్పిన స్కీమ్ ఉంది, ఇలాంటివి చాలా ఉన్నాయి, దాదాపు పదిహేను పదహారు పదిహేడు స్కీమ్స్ ఉన్నాయి, వాటిని మరింతగా చేరువ చేసి వారికి ఇప్పించే కార్యక్రమం చేద్దాం. దాంట్లో మీరు కూడా భాగస్వాములని కోరుతూ నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.